నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ రణధీర్. నిన్న ఏఐసిసి అంటే కార్యకర్తలకు సంబంధించి జాతీయ అధ్యక్షులు రావడం జరిగింది. కార్యకర్తలతోటి అంటే గ్రౌండ్ లో ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులతోటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికన్నా ఆ మీటింగ్ లోనే ఏం జరిగిందంటే రేవంత్ రెడ్డి ఒక రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే మీరు మాకు పనిచేశారు, మమ్మల్ని గెలిపించి ఈ స్థానంలో నిలబెట్టారు అనే ఆ స్థానంలో ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి నేతను చూపిస్తూ మాట్లాడారు. ఇప్పుడు మా టైం వచ్చింది, మిమ్మల్ని గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. సో దానికి సంబంధించి ఒక వార్త ఇప్పుడైతే మనకు ఉంది. మంత్రులకు లోకల్ బాడీ టాస్క్, అప్పుడు మీకోసం పని చేస్తారు, ఇప్పుడు వాళ్ళ కోసం వర్క్ చేయండి. పొలిటికల్ అఫైర్స్ కమిటీలో నిర్ణయం, ఎప్పటికప్పుడు సర్వే రిపోర్టులు సిద్ధం చేసుకునేటువంటి వార్త కూడా మనకైతే కనబడతా ఉంది. సో ఏంటి సంగతి చూద్దాం. congress Party అఫైర్స్ కమిటీలో కీలక అంశాలపై డిస్కషన్ జరిగింది. ప్రధానంగా పార్టీ సంస్థాగత నిర్మాణం, స్థానిక సంస్థల ఎన్నికలు, నామినేటెడ్ పదవులపై సుదీర్ఘంగా మాట్లాడుకున్నారు. పిసిసి అధ్యక్షతన జరిగిన ఈ మీటింగ్ కు ముఖ్య అతిథిగా AICC president Mallikarjuna Kharge, AICC general secretary KC Venugopal, AICC రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, cm revanth reddy పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాలన, పబ్లిక్ పల్స్ పై ఖర్గే చర్చించారు. పార్టీ ప్రభుత్వ పథకాలపై జనాలు ఏమనుకుంటుంటారు అనే అంశంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలపై సుదీర్ఘంగా చర్చించారు. లోకల్ బాడీ ఎన్నికల బాధ్యతలంతా స్వయంగా మంత్రులై మానిటరింగ్ చేయాల్సి ఉంటుందని సూచించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో క్షేత్రస్థాయి కార్యకర్తలు మీకోసం పనిచేశారు, ఇప్పుడు వాళ్ళ విజయం కోసం పనిచేయాల్సిందే అంటూ ప్రత్యేకంగా మంత్రులకు ఖర్గే సూచించారు. ఇక్కడ ఎమ్మెల్యేల పనితీరు పూర్. కొంతమంది ఎమ్మెల్యేలు నేతల వ్యవహార శైలిపై ఏఐసిసి అధ్యక్షుడు mallikarjun kharge తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీలో క్రమశిక్షణకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న నేతలపై సీరియస్ హెచ్చరికలు చేశారు. కొంతమంది ఎమ్మెల్యేలు గ్రూపులు కడుతూ పార్టీ విలువల్ని దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. ఈ విధమైన హిడెన్ రాజకీయాలపై ఏఐసిసి ఎట్టి పరిస్థితుల్లో భయపడదని నొక్కి చెప్పారు. పార్టీ అభివృద్ధికి విరుద్ధంగా ఎవరు పనిచేసినా ఉపేక్షించబోమని స్పష్టం చేశారు ఖర్గే. ఇక పదవుల జాతర, ఇప్పటికే పదవులు పొందిన నేతలు మరింత ఫోకస్ పెడుతూ పనిచేయాలని ఖర్గే ఆదేశించారు. దీంతో పాటు రాష్ట్ర జిల్లా స్థాయిలో మిగిలిన నామినేటెడ్ పదవులను త్వరగా భర్తీ చేయాలని సూచించారు. కార్పొరేషన్ చైర్మన్లు, మార్కెట్ కమిటీలు, కార్పొరేషన్ డైరెక్టర్లు, ఆలయ పాలక మండలి తదితర పోస్టులను కూడా త్వరగా భర్తీ చేయాలని చెప్పుకొచ్చారు. ఇక జూబ్లీ హిల్స్ పై సీరియస్. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా congress గెలవాల్సిందేనని ఖర్గే ఆదేశించారు. ఇందుకోసం రేసులోని అభ్యర్థులపై పలు రకాలుగా సర్వేలు చేయించాలని సూచించారు. పార్టీ వ్యక్తిగత మైలేజ్ అత్యధికంగా కలిగిన వారికే టికెట్లు కేటాయిస్తామని చెప్పుకొచ్చారు. మొత్తానికి ఆ యొక్క ఏదైతే ఉందో సమావేశం అయితే హాట్ హాట్ గా జరిగినట్టు చెప్పడం జరిగింది. సో ఆ మీటింగ్ లో కూడా ఖర్గేనైతే ఆ యొక్క మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక రకంగా అంటే సూచనలు అయితే ఇచ్చిండు. సరే, బాగానే ఉంది. ఎందుకంటే మంత్రుల కోసం, ఎంపీల కోసం, ఎమ్మెల్యేల కోసం గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలంతా కూడా సమర్థవంతంగా పనిచేస్తారు. ఇది ఇందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. సో మనం ఒకరికి గిఫ్ట్ ఇచ్చాం, మరి మనకు కూడా ఒకరు గిఫ్ట్ ఇవ్వాలి కదా అనేటువంటి ఉద్దేశంతో కూడా mallikarjun kharge కానివ్వండి, ఇటు కేసీ వేణుగోపాల్ కానివ్వండి, ఇటు cm revanth reddy కానివ్వండి, ఎవరైనా కూడా ఒకటే వ్యాఖ్య చేసిండ్రు, మన కోసం హెల్ప్ చేస్తారు, మనల్ని పీఠం ఎక్కించారు, మనం కూడా మన కార్యకర్తలకు ఏదో ఒక రకంగా సహాయపడాలనే ఉద్దేశంతో ఇలా మాట్లాడడం జరిగింది. నిజంగా కార్యకర్తలకు సంబంధించి ఇప్పటికి కూడా అంటే సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయని కూడా కళ్ళు ఎల్ల తీసుకుని అంటే ఇట్లా గుడ్లో ఎడల్పు చేసుకొని చూస్తున్న పరిస్థితి. మరి వాళ్ళ కళ ఇంకెప్పుడు నెరవేరుతుంది? ఇప్పుడు కూడా స్థానిక సంస్థలు ఆగో ఆగో అని అంటుంది. తొందరగా బీసీ రిజర్వేషన్ సంబంధించి 42% ఎట్లయితే ఉందో కానీ కేంద్రం దగ్గర ఉంది పెండింగ్, దాని మీద మీరు పోరాటం చేసింది. వీలైనంత త్వరలో మనకు సర్పంచ్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. సో దానిపైన కూడా మీరు ఒకసారి నిఘా పెట్టాలి. మీరు కార్యకర్తలకు అండగా ఉంటున్నారు, సో నో ప్రాబ్లం, ఏం కాదు, మీరు బరాబర్ మాట్లాడుతున్నారు. కానీ ఏదైతే ఉందో ఆ బీసీ రిజర్వేషన్ సంబంధించి ఆ కేంద్రంతో కొట్లాడి మీరు దాన్ని అప్రూవ్ చేయండి, ఆమోదం చేపించి వాళ్ళకు కూడా భరోసా కల్పించండి. అదేవిధంగా మంత్రులు కూడా ఈ యొక్క స్థానిక సంస్థలు వాళ్ళకు ఒక టాస్క్ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మంత్రులు, ఇప్పుడున్న మంత్రులు కూడా ఎవరైతే ఏ జిల్లాకైతే ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు కాలు మీద పని పరిస్థితి, కాలు కూడా ఒక అడుగు కూడా ఆ జిల్లాలో ఆ పర్యటనలో కూడా పాలు పంచుకునేటువంటి పరిస్థితి. మరి వాళ్ళకి ఎందుకు ఇన్ఛార్జ్? వేరే వాళ్ళని తప్పించి ఇంకా మంచి వాళ్ళని పెట్టచ్చు కదా. వాళ్ళు ఇప్పటికి కూడా రాకపోవడం వల్ల కార్యకర్తలు సతమతం అవుతున్నారు. మీరేమంటున్నారు? ప్రతి కార్యకర్త సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకువెళ్ళాలి మీరు అంటారు. మీరేమో ఒక్కసారి కూడా ఆ జిల్లాలో ఆ ఒక ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీరు ఒక్కసారి కూడా అడుగు పెట్టకపోవడం ఎట్లా? మరి దీన్ని ఎట్లా చూడొచ్చు? ఇది చాలా సిగ్గుచేటుగా ఉంది. ఇప్పటికైనా మీరు ఫోకస్ పెట్టండి. అదేవిధంగా ఎవరైతే ఉన్నాయో మామూలుగా పదవులు ఏదైనా మార్కెట్ చైర్మన్ అయినా, కార్పొరేషన్ చైర్మన్ అయినా ఏదైనా కూడా మీరంతా కూడా సమర్థవంతంగా పనిచేయండి. మీకు ఏదో మీరు వచ్చేసారు, మీరు కష్టపడ్డారు, కష్టపడలేదు అంటే, కానీ మీరు కష్టపడడానికి ప్రతిఫలం వచ్చింది. ఆ ప్రతిఫలం కూడా ఇంకా రానున్న రోజుల్లో మంచిగా చేస్తే బాగుంటుందని కూడా అయితే అభిప్రాయపడుతున్నా. ఎందుకంటే మీరు కష్టపడి మీరు పదవుల్లో ఆశించింది, పదవి వచ్చింది, తర్వాత మీరు సైలెంట్ కూర్చొని ఏదో వెహికల్ అలా మీతో గన్మెన్లతో షోక్ టాప్ చేయడం కాదు. మీరు కూడా మీకు ఒక బాధ్యత ఉంటుంది, వాళ్ళకి ధీటుగా మీ బాధ్యత ఉంటుంది కదా. మరి మీరు కూడా అన్ని కార్యక్రమాలు పాల్గొనాలి కదా, ప్రజలకు సంక్షేమ పథకాలు వివరించాలి కదా. మీరు ఏం చేస్తున్నారు మరి? వెహికల్లకు ఈ కుయ్యి అనుకుంటే సైరన్లు పెట్టుకోపోవడం, టైం పాస్ చేసుడు, కాలయాపన చేసుడు. దీనిపైన కూడా నిఘా పెట్టాలి. మొత్తం mallikarjun kharge కూడా దీనిపైన సీరియస్ గా ఉన్నట్టు తెలిసింది. నిన్నైతే గట్టిగా అరుచుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎమ్మెల్యేలు కూడా కొంచెం దాన్ని ఏమంటారంటే నెగ్లెన్సీ ఉన్నారు, నెగ్లెన్సీ ప్రవర్తిస్తున్నారు. వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటాం, పార్టీ గీత దాటితే తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కొన్ని కొన్ని ఎమ్మెల్యేలు మనం చూస్తాం కదా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళ మీద చేసుకోవడం, వీళ్ళు వాళ్ళ మీద చేసుకోవడం అతని దృష్టి కూడా లేదు. సో ఎక్కడ చూసినా కూడా ఎమ్మెల్యే అంతా కూడా సమర్థవంతంగా సమన్వయంతో పనిచేయాలని కూడా mallikarjun kharge చెప్తున్నారు. ఇప్పటికైనా మీరు కూడా మారాలని కూడా చెప్తున్నాం. అదేవిధంగా జూబ్లీ హిల్స్ కు సంబంధించి ఉప ఎన్నికకు సంబంధించి కూడా సీరియస్ గానే ఉన్నారు. మరి ఎవరైతే బాగుంటుంది, ఆ నాయకుడికి మంచిగా సర్వే చేయించండి అని చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికైతే స్థానిక సంస్థల గెలుపు ఓటముల దిశానిర్దేశం చేసేది కేవలం మంత్రులను కూడా ఒక ముక్కుసూటితోనైతే చెప్పుకోవచ్చు. సో మరి మంత్రులు ఇప్పటికైనా నిద్ర నుంచి మేల్కొంటారా? మేల్కొని మరి కార్యకర్తలకు ఎలాంటి ధైర్యం నింపబోతున్నారో మనం వేచి చూడాల్సిందే. సో చూస్తూనే ప్రజాని. Thank you so much.